Pan India release అంటేనే హీరోలకి ఐఐటి ఎంట్రన్స్ టెస్ట్ లాంటిది. దేశవ్యాప్తంగా మొత్తం మార్కెట్లో పోటీ పడాలి. ఒక్కసారి పాన్ ఇండియా స్టార్ అయితే ఇక ప్రతి మూవీతో పాన్ ఇండియా హీరో అని ప్రూవ్ చేసుకోవాలి. ఆ విషయంలో రెబల్ స్టార్ ప్రభాస్ బాహుబలి తర్వాత సాహోతో స్లోగా గట్టెక్కే ప్రయత్నం చేశాడు. తర్వాత సలార్, కల్కి హిట్తో డిస్టింక్షన్లో పాస్ అయ్యాడు. ఇండియా పరీక్షల్లో ర్యాంకర్గా మారాడు. తర్వాత వంతు ఎన్టీఆర్ది అన్నారు, తర్వాత వంతు ఎన్టీఆర్ది అన్నారు. తను రాజమౌళి సాయం లేకుండానే దేవరాతో పాన్ ఇండియా లెవెల్లో పరీక్ష పాస్ అవడమే కాదు, ర్యాంకర్ హోల్డర్గా అనిపించుకున్నాడు. కట్ చేస్తే ఇప్పుడు కన్నడ స్టార్ యష్ వంతు వచ్చింది. అంతకంటే ముందే గేమ్ చేంజర్తో రామ్ చరణ్కి అగ్ని పరీక్ష మొదలైంది. ట్రైలర్ తప్ప ఇంకేదీ పేలలేదు. ప్రివ్యూస్ కానీ బెనిఫిట్ షోస్ కానీ కష్టం కాబట్టి శుక్రవారం వరకు గేమ్ చేంజర్ రిజల్ట్ తెలీదు. విచిత్రం ఏంటంటే ఈ హీరో పరీక్ష రాసిన 3 నెలలకు కేజీఎఫ్ హీరో రాకీ బాయ్ ఈ ఎగ్జామ్ రాయబోతున్నాడు. టాక్సిక్ ప్రోమో పేలినా బాక్స్ ఆఫీస్ పేలకపోతే అడ్రస్ గల్లంతయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి చరణ్, యష్ ఇద్దరికి ఇది పూర్తిగా పరీక్ష కాలమే. మరి పాస్ అవుతారా, ర్యాంక్ కొడతారా? Take a look.
Game Changer, Toxic ఈ రెండు సినిమాలే రామ్ చరణ్, యష్ని కంగారు పెట్టిస్తున్నాయి. ఎందుకంటే ఇద్దరికీ కలిసి వచ్చిన RRR, KGF తర్వాత తమని తాము ప్రూవ్ చేసుకునే మూవీతో వస్తున్నారు. పాన్ ఇండియా లెవెల్లో RRR హిట్తో గ్లోబల్ స్టార్గా మారాడు రామ్ చరణ్. ఇక ఇదే సినిమాతో హిట్ మెటెక్కి ఎన్టీఆర్ రాజమౌళి సపోర్ట్ లేకుండానే దేవర లాంటి హిట్తో తానేంటో ప్రూవ్ చేసుకున్నాడు. పాన్ ఇండియా పరీక్షలో డిస్టింక్షన్లో పాస్ అయ్యాడు. 670 కోట్ల వసూళ్లే తన ర్యాంక్ అయితే 1200 కోట్ల ర్యాంక్తో ప్రభాస్ కూడా పాన్ ఇండియా పరీక్షలో 3 సార్లు ర్యాంకులు తెచ్చుకున్నాడు. ఇక మిగిలింది చరణ్, యష్ వంతే. గేమ్ చేంజర్తో చరణ్ పాన్ ఇండియా పరీక్షలో ర్యాంక్ తెచ్చుకోవడం అటుంచితే పాస్ అయితే చాలని పరిస్థితి. శంకర్ మీద జనాలకు పోయిన నమ్మకాన్ని గేమ్ చేంజర్ ట్రైలర్ మళ్ళీ తీసుకొస్తోంది. కానీ థియేటర్లో బొమ్మ పడే వరకు బాక్సాఫీస్లో చరణ్ సీన్ మారుతుందో లేదో చెప్పలేం. ఇక యష్ విషయానికి వస్తే తన కేజీఎఫ్ 2 భాగాలతో పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేశాడు. పాన్ ఇండియా కింగ్గా మారాడు. కానీ ప్రశాంత్ నీల్ లేకుండా, కేజీఎఫ్ ఇమేజ్ లేకుండా తానేంటో ప్రూవ్ చేసుకోవాల్సిన టైం వచ్చింది. టాక్సిక్ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో తనకి ఏప్రిల్లో అగ్ని పరీక్ష ఎదురు కాబోతోంది. తనకంటే ముందే గేమ్ చేంజర్తో రామ్ చరణ్ పాన్ ఇండియా పరీక్ష రాస్తుంటే 3 నెలల తర్వాత ఏప్రిల్ 10కి టాక్సిక్తో సేమ్ ఎగ్జామ్ ఫేస్ చేయబోతున్నాడు యష్. మరి ఈ ఇద్దరిలో ఎవరు పాన్ ఇండియా ర్యాంకర్లు అవుతారో, ఎవరు పాస్ మార్కులతో సరిపెట్టుకుంటారో అన్నది వచ్చే వారం కొంత, ఏప్రిల్లో ఇంకొంత తేలబోతోంది. లక్కీగా గేమ్ చేంజర్కి భారీ హైప్ వస్తోంది. టాక్సిక్ ప్రోమో పేలింది. ఇక పేలాల్సింది బాక్సాఫీసే.